హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకైతే చాలా ఇరిటేషన్గా, డిప్రెషన్గా అనిపిస్తుందండి.
ఒక పోకిరి వెధవ ఒక ఆడదాన్నని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగాడండి. వాడి వల్ల ఏమైనా గొడవలు అయ్యాయా?
అలాగే ఒక ఆడది పచ్చి బూతులు పెడుతుంది ఫేక్ అకౌంట్స్ పెట్టుకుని. మా మొగుడికి నాకు గొడవలు పెట్టేసి ఏదో సాధించేద్దాం అనుకున్నారండి. అసలు వాళ్ళ వల్ల మా ఇంట్లో ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, ఏం డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి అనేది కూడా నేను చెప్తాను. అయితే ఇక్కడ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. ఫస్ట్ అయితే ముందు రోజు స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా ఇలా సెట్ చేసుకుంటున్నా. మన వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుందండి, మధ్యలో అవన్నీ కూడా నేను మీతోటి షేర్ చేస్తాను. ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ అయితే పిల్లల కోసం వేడి నీళ్ళు ఇలా పాలు అయితే పెట్టేస్తున్నానండి. నేను చెప్పిందంతా విన్నాక అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇలా వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను, అలాగే పాలు కాస్తున్నాను. ఎవ్రీడే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ నేను బ్రష్ అది చేసేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసి పాలు స్టవ్ పైన పెట్టి ఇంకా పిల్లల కోసం అయితే ముందు క్యారేజ్ ప్రిపేర్ చేసేస్తాను. తర్వాత అయితే పిల్లల్ని లేపుతానండి. 6కి లేస్తే నాకు ఇవన్నీ అవుతాయన్నమాట. ఇంకా లేట్గా లేచానంటే అవ్వవు. ఇది వర్షాకాలం కదా, పొద్దున్న ఒకటే చలి పెడుతుంది. ఎప్పుడైనా పొద్దున్నే లేవలేకపోతే మాత్రం ఇంకా మధ్యాహ్నం పంపించుకోవడమే క్యారేజ్. క్యారేజ్ మధ్యాహ్నం పంపించుకోవడం అనేది పెడితే ఇంకా డే అంతా అసలు ఖాళీ లేనట్టుగానే ఉంటుందండి. అంటే మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి, మళ్ళీ నేను నడుచుకుంటూ వెళ్ళి ఇవ్వాలి, ఇదంతా ఒక తలనొప్పి అయిపోతుంది అనమాట. టైంకి ఇస్తానో లేదో, 12 కల్లా అక్కడ పెట్టాలి ఇదంతా కూడా. సో అందుకనేసి ఇంకా పిల్లలకైతే పొద్దున్నే ఇచ్చేస్తున్నానండి క్యారేజ్. అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఒక ఆడదైనా ఎవరైనా సరే, ఒక ఆడది, ముఖ్యంగా ఒక ఆడది ఇంట్లో పని మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఒక రూపాయి ఎర్న్ చేయడం అనేది చాలా కష్టం అండి. ఇంట్లో ఉండి అది కూడా ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుని ఒక శాలరీ వచ్చేలా పెట్టుకుని చేసుకుంటున్నారంటే, ఫ్రీగా ఏమి అన్నం కూరలు వండేసి వీడియోలు పెడితే అయితే నాకైతే నా వరకు అయితే నేను ఏం చేసినా సరే నేను ఎంతో కష్టపడితే కానీ నాకు ఒక రూపాయి కానీ నాకు అందులో సక్సెస్ కానీ చిన్నప్పటి నుంచి ఏమీ రాలేదండి. నాకు నేను ఏదైనా రాబట్టుకోవాలి అనుకుంటే చాలా కష్టపడాల్సి ఉంటుందండి. చాలా కష్టపడితేనే నేను అది పొందగలుగుతాను. కొంతమందికి అదృష్టం అనేది ఉండొచ్చు, కష్టపడకుండా కూడా రావచ్చు. బట్ నా లైఫ్లో అయితే అలాంటి అదృష్టం ఏమీ లేదండి. సంవత్సరాలుగా నేను ఇంత కష్టపడి చేస్తున్నాను వీడియోస్ అనేది నాకు మాత్రమే తెలుసు. శాలరీ లేకుండా చాలా సంవత్సరాలు 3.5 ఇయర్స్ దాకా కూడా నేనైతే యూట్యూబ్లో వర్క్ చేశానండి. అది మన వ్లాగ్స్ ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అంటారేమో, చెప్తాను, అది కూడా చెప్తాను, ఒక నిమిషం వెయిట్ చేయండి. అండ్ ఈ రోజుల్లో చాలా మంది వ్లాగ్స్ అని ఆడవాళ్ళు చేసుకునే పనిని వీడియో షూట్గా చేసి దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టుకుంటుంటే దాంట్లో కూడా క్లిక్ అయిన వాళ్ళు ఉన్నారండి. నేను అలా కూడా క్లిక్ అవ్వలేకపోయాను అనమాట. ఇప్పుడు నేను కాన్సెప్ట్ వీడియోస్ అనేవి స్టార్ట్ చేశానండి. యాక్టింగ్ చేయటం, పిల్లల చేత యాక్టింగ్ చేయించడం అనేది ఏమీ ఈజీ అయితే కాదండి. అవంతా వీడియో చేయడం ఒక ఎత్తు అయితే మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేయడం ఒక ఎత్తు. అలా అని చెప్పేసి నేను వ్లాగ్స్ అయితే స్టాప్ చేయలేదండి. ఫస్ట్ నేను మొదలుపెట్టిన వ్లాగ్స్తో కాబట్టి వ్లాగ్స్, కాన్సెప్ట్ వీడియోస్ రెండు మేనేజ్ చేసుకుంటూ వచ్చేదాన్ని. ఒక్కొక్కసారి అయితే అర్ధరాత్రి వరకు కూడా మన స్టోరీ ఏంటి, నెక్స్ట్ చేయబోయే సిరీస్ ఏంటి అని రాసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే పిల్లలతో వీడియోలు చేయించడం ఈజీ అని ఇంకొంతమంది అనేసుకుంటూ ఉంటారు. పిల్లలతో ఒక డైలాగ్ చెప్పించి చూడాలంటే ఎంత కష్టమో చేయించే వాళ్ళకే తెలుస్తుంది. మళ్ళీ దాన్ని వాయిస్ ఓవర్ ఇప్పించాలి, ఆ వీడియోస్ని ఎడిటింగ్ చేయాలి. పిల్లలు పడుకున్నప్పుడు నైట్ నేను ఎప్పుడు పడుకుంటానో కూడా నాకే తెలియదండి. మళ్ళీ మార్నింగ్ స్కూల్ టైంకి అయితే వాళ్ళని రెడీ చేయించాల్సి వస్తుంది.
ఓన్లీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి కష్టం ఉంటుందంటే, కాన్సెప్ట్ చేసే వాళ్ళకి కష్టం ఉంటుందంటే, వ్లాగ్స్ కాన్సెప్ట్స్ రెండు కలిపి చేస్తున్నాను. డైలీ 3 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి కుదరకపోతే 2 వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. దీనికోసం పని కట్టుకుని రోజు విడిచి రోజు ఖచ్చితంగా నేను బయటికి వెళ్ళి వీడియోస్ అయితే షూట్ చేసుకుని వస్తూ ఉంటానండి. పొద్దునంతా నా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నేను బయటికి వెళ్ళి వీడియోస్ అయితే షూట్ చేసుకుని వస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే వాళ్ళు వచ్చిన తర్వాత, వాళ్ళు రాకముందు అయితే ఎడిటింగ్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇలాంటి వీడియోస్, కుకింగ్ వీడియోస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు రాకముందు చేసుకుని వాళ్ళు వచ్చాక పిల్లలతో ఉండే కంటెంట్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. మధ్యలో ఏమైనా ప్రమోషన్స్ అవి వచ్చినా ప్రమోషన్స్ ఎవ్వరు కూడా ఎవరికి ఫ్రీగా ఏది ఇచ్చేయరండి.
మా వల్ల వాళ్ళ
కూడా చాలా మందికి పబ్లిసిటీ అవ్వాలి, వాళ్ళ బ్రాండ్ కానీ ప్రోడక్ట్ కానీ అనేది, అప్పుడే ప్రమోషన్ ఇస్తారు, దానికి తగ్గట్టుగానే అమౌంట్ కూడా ఇస్తారనమాట. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది కడుపు మంటగా ఉంది అని కామెంట్స్ చేస్తున్నారండి. చాలా కడుపు మంటగా ఉంది, నువ్వు ఎలా సక్సెస్ అయిపోయావు, 1 మిలియన్ ఫాలోవర్స్ వచ్చినప్పటి నుండి చాలా వేధిస్తున్నారండి నిజంగా. ఆ కామెంట్స్ ఫేక్ అకౌంట్స్ నుంచి వస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, ఒక ఆడదానికి ఇలా పెట్టొచ్చా పెట్టొద్దా, ఇవేం ఆలోచించకుండా పెట్టేస్తున్నారు. అవన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తానండి. బూతులు కూడా పెడుతున్నారు, పర్సనల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు. బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకొచ్చే ఆడదానికి కొంచెమైనా తనకి చాలా ఇబ్బందిగానే ఉంటుంది, కాదనట్లేదు. కాస్తైనా రిలాక్సేషన్ ఉండొచ్చు, కానీ ఇంట్లో ఉండి ఒక ఎర్నింగ్ చేసే ఆడదానికి అసలు రిలాక్సేషనే ఉండదండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు చెప్పిన గొడ్డు చాకరీ అంతా చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, టైం టు టైం అన్ని పనులు చేస్తూనే ఒక పక్కన మనము సంపాదించాల్సి ఉంటుందన్నమాట. ఇంట్లో ఉంటే ఆడది ఇంట్లో ఉంటే దాన్ని కూర్చోబెట్టి ఎవరు పెట్టే వాళ్ళు అయితే ఉండరండి. ఇంట్లో నువ్వు వర్క్ చేసుకుంటున్నావా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నావా, లేదంటే వీడియోలు చేస్తున్నావా, నువ్వు ఏ బిజినెస్ చేయి, నువ్వేం చెయ్యి, నువ్వు ఇంట్లో పని చేసుకుని చచ్చిన తర్వాత నువ్వు చెయ్యి అంటారు. ఒక ఆడది బయటికి వెళ్ళి జాబ్ చేస్తే పోన్లే తన ఇంట్లో లేదనైనా చిన్న పనుల్లో సహాయం చేస్తారేమో, అప్పుడు కూడా తన ఇంటికి వచ్చి చేసుకోవాలి. కాకపోతే ఈ మధ్యలో ఉన్న టైము ఆఫీస్లో ఒక్కటే పెడుతుంది మైండ్ అనేది. ఇంట్లో ఉన్న లేడీస్ అలా కాదు, ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళు అలా కాదు. ఎప్పుడైతే వర్క్ మీద టైం పెట్టాల్సి ఉంటుందో అదే టైంలో ఇంట్లో వాళ్ళ మీద కూడా మనం పని అనేది చేస్తూ మన టైం అనేది కేటాయిస్తూ ఉండాలి. నేను ఆఫ్టర్నూన్ టైమ్స్ పడుకునేదాన్ని ఒకప్పుడు. అసలు ఆఫ్టర్నూన్ టైమ్స్ నిద్ర అంటేనే ఏంటో తెలియట్లేదు ఇప్పుడు. ఎప్పుడో హెల్త్ బాగాలేకపోతే తప్ప నేను పడుకోవట్లేదు. ఆఫ్టర్నూన్ అంతా కూడా నేను వీడియోస్ ఎడిటింగ్ అంటూ కూర్చునే ఉంటున్నాను. నా పిల్లలు వచ్చిన తర్వాత ఏమో మళ్ళీ కాన్సెప్ట్ వీడియోస్ పిల్లలతో చేసేవి, మామ్ అండ్ కిడ్స్ వీడియోస్ అన్ని సిరీస్ చేస్తున్నాను కదా, వాటికైతే వెళ్ళిపోతున్నాను. నాకు ఏడుపు కూడా వస్తుందండి లిటరల్గా. నేను ఎంత కష్టపడుతున్నాను అనేది నాకు మాత్రమే తెలుసు. దానికి తగ్గట్టు నాకు శాలరీ కూడా లక్షల్లో అయితే వచ్చేయట్లేదండి. చాలామందికి లక్షల్లో రావచ్చు, నాకైతే వేలలోనే వస్తుంది శాలరీ. నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను అంత పెద్ద శాలరీ రావట్లేదని చెప్పేసి. ఈసారి శాలరీ వచ్చినప్పుడు ప్రూఫ్ కూడా పెడతాను కావాలంటే. పిల్లల్ని పంపించేసిన తర్వాత ఉతకడానికి ఇన్ని బట్టలు ఉన్నాయండి. వాషింగ్ మిషన్ పక్కకు పెట్టేశాం కదా, 6 మంత్స్ నుంచి పక్కనే ఉంది అది. ఇప్పుడు దాని వాటర్ వస్తున్నాయి మాకు, ఇప్పుడు దాన్ని సెట్ చేయాలి, ఏమైనా రిపేర్ ఉంటే చేయించాలి. మా హస్బెండ్ ఏమో చేస్తాను చేస్తాను అంటున్నారు, చేయట్లేదు.
సో అది పెట్టించేదాకా నాకు ఈ తలనొప్పి కూడా తప్పదు. బట్టలు ఉతుక్కోవడం ఎలా ఉందో చూడండి, నా అవతారం ఎలా ఉందో. నేను దానికేంట్రా రోజుకో చోటకి వెళ్తుంది, వీడియో తీస్తుంది, పెడుతుంది, దానికేంటి ఎంతో కొంత డబ్బులు వచ్చేస్తున్నాయి. వీళ్ళందరి ఏడుపులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. నువ్వు ఎలా సక్సెస్ అవుతున్నావే, నిన్ను చూస్తే మాకు వాళ్ళు పోనీ వాళ్ళ మనసులో కూడా అనుకోవట్లేదు, నాకు వచ్చి కామెంట్ చేస్తున్నారు మళ్ళీ మాకు కడుపు మంటగా ఉంది, మాకు ఇదిగా ఉంది అనుకుంటూ. ఇంకా నా మొగుడిని తిట్టడం, నా పిల్లల్ని తిట్టడం, నన్ను తిట్టడం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తల్లి అత్త ఆడపడుచని మా చెల్లి అని లెక్క లేకుండా అందరినీ తిట్టడం అయితే చేస్తున్నారండి. ఇంట్లో లేడీస్ని అసలు లేడీస్ని తిట్టడం అసలు చాలా తప్పు అది. ఒక మగాడు వచ్చి, ఒక మగాడే అండి, ఒక మగాడు వాడు తేడాగాడేమో అనుకుంటున్నాను నేను, లేదంటే లేడీస్ జోలికి ఎవరు వస్తారు చెప్పండి. వాడు మగాడైతే ఒక ఆడదాన్ని వచ్చి పబ్లిక్లో తిట్టడు. సో ఒక ఆడదాన్ని తిట్టడంతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్సనల్స్ని అన్నీ మాట్లాడి వాళ్ళ ఇంట్లో లేడీస్ని వాళ్ళ ఇంట్లో మగాళ్ళని అందరినీ తిడుతున్నాడు. తేడాగాడైతేనే నా జోలికి వస్తాడండి, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. నువ్వు తేడాగాడివే, అందుకే నా జోలికి వచ్చావు, లేదంటే నీ పని నువ్వు చూసుకుంటావు, నీ లైఫ్లోకి నేను రాలే, ఫస్ట్ నువ్వు వచ్చి నా లైఫ్లోకి వచ్చి గెలుక్కుంటున్నావు. పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడుతున్నాడండి. వాడెవడు కాదు ఇంతకీ, మాకు కొంచెం దూరం చుట్టాలే, మాకు తెలిసిన వాడే. అయితే నేను వెళ్ళి అడిగాను అనమాట, ఎందుకు ఇలా పెడుతున్నావు, నేను ఆ పర్సన్ ఇక్కడ అయితే చూపించాలనుకోవట్లేదండి, ఆ పర్సన్కి నేను హైప్ ఇవ్వాలనుకోవట్లేదు, ఈ పర్టికులర్ పర్సన్ ఇలాంటి వాడు అని చెప్పేసి చూపించేసి వాడికి ఏదో పెద్ద ఇది చేయాలని నేను అనుకోవట్లేదు. కానీ ఆ పర్సన్ గురించి అయితే చెప్తాను. ఫేక్ అకౌంట్స్ పెట్టుకుని ఒక లేడీ కూడా ఇష్టం వచ్చినట్టు పెడుతుందండి కామెంట్స్ అయితే మాత్రం, ముండా రండా అని కూడా మాట్లాడుతుంది అనమాట. సోషల్ మీడియాలో ఉండి ఇవన్నీ లైట్ తీసుకోవాలి అక్క అని మీరు అనొచ్చు, నేను చాలానే లైట్ తీసుకుంటూనే ఉన్నానండి. కానీ నాకు ఒక మనసు ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎలాగో అలాగ దీన్ని నా మాటలతో బాధ పెట్టేసి దీనికి ఇంట్లో వీళ్ళ అందరికీ గొడవలు పెట్టేసేసి ఇష్టం వచ్చినట్టుగా ఫ్యామిలీ మెంబర్స్ని అంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఆపేస్తారు కదా, నువ్వు ఇంకా వీడియోస్ చేయకు, ఇంకా మీ హస్బెండ్ అంటున్నారు, నిన్ను అంటున్నారు, ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అంటారు కదా. ఇంట్లో వాళ్ళు ఆపించేస్తారు, మాకు మాకు గొడవలు అయిపోతాయి, నా మొగుడు నన్ను చావబారేసి ఇంట్లో కూర్చోబెడతాడేమో అని ట్రై చేస్తున్నారు అనమాట వీళ్ళు. అసలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా 5 సంవత్సరాల కష్టాన్ని ఎవరొచ్చి చెప్పినా నేనేం ఆపను.
పేరెంట్స్ పెంపకాన్ని బట్టే చాలా మంది వెధవలు ఇలా తయారైపోతున్నారండి. అసలు పేరెంట్స్ పిల్లల్ని సరిగ్గా పెంచాలి ఫస్ట్ నుండి కూడా.
తల్లి ఎలా ఉంటే పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా. చెప్తాను ఏం జరిగిందో చూడండి.
ఇలాంటి వీధి కుక్కలు ఎంతమంది మొరిగినా మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమి నువ్వు వీడియోస్ ఆపేసాయి నువ్వు చేయకనే వాళ్ళైతే ఎవ్వరు లేరండి. ఎందుకంటే నేను ఎంత కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నానో వాళ్ళు చూస్తున్నారు.
నేను ఇంట్లో అంత పని చేశాను కదా, ఇప్పుడు వెంటనే రెడీ అయ్యి వచ్చి మళ్ళీ ప్రమోషన్ చేస్తున్నాను. సో ఎవరికి ఏది కూడా ఈజీగా అయితే దొరకదు, కష్టపడాలి దానికోసం. కష్టపడడం మానేసి నువ్వు ఎలా సక్సెస్ అయిపోతున్నావు, నిన్ను చూస్తే కడుపు మండుతుంది, నువ్వు అలాంటి ముండవి ఇలాంటి దానివి చెత్త బూతులన్నీ తిట్టినంత మాత్రాన ప్రయోజనం అయితే లేదు. అండ్ ఈ రోజుల్లో రిలేటివ్సే మరీ ఘోరంగా ఇదిగా ఉన్నారండి. అందరినీ అనట్లేదు, కొంతమంది నాకు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసే రిలేటివ్స్ బాగుంటాయమ్మా నీ వీడియోస్ మేము చూస్తాం లైక్ కొడతాం అనే వాళ్ళు కూడా మా రిలేటివ్స్లో చాలామంది ఉన్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
కానీ ఇలాంటి చెత్త వెధవలు కూడా ఉన్నారండి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో కూడా కొంతమంది ఉంటారండి, మనం అంటే పడని వాళ్ళు, మనం ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు మన పక్కనే ఉంటారు, ముందు ఎక్కడో ఉండరండి. మళ్ళీ ఎదగడం అన్న మాటకు నువ్వు ఎంతవరకు ఎదిగిపోయావే అని వెక్కిరింపు డైలాగులు వెక్కిరిస్తారేమో. నువ్వు ఏడ్చి అంత ఎదిగాను రా నేను ఈరోజు చెప్తున్నా. నువ్వు నన్ను చూసి ఏడ్చి నా అకౌంట్లోకి వచ్చి ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు వచ్చి కామెంట్స్ చేసి నన్ను చూసి అంత ఎదిగాను. ఆడదై ఉండి ఆడది కూడా ఫేక్ అకౌంట్లు పెట్టుకుని కామెంట్స్ చేస్తుంది నా మీద. అసలు వీళ్ళందరూ ఎవరు? మీ బ్రతుకులు మీరు చూసుకోండి, మీ లైఫ్స్లోకి మేము రావట్లే, మీరు మా లైఫ్లోకి రావద్దు. కొంతమంది రిలేటివ్స్ ఎలా ఉంటారో తెలుసా అండి, నార్మల్గా నాకు దగ్గర రిలేటివ్స్ అనమాట, బాగా నా రిలేటివ్స్ పక్కన నా ఫ్రెండ్స్, నా తోటి వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి, నా ద్వారా తెలిసిన వాళ్ళ ఛానల్స్కి వెళ్ళి మీ వీడియోస్ చాలా బాగుంటాయని మెసేజెస్ పెడతారనమాట. అసలు నా వీడియోస్కి ఎప్పుడు కూడా నా రిలేటివ్స్ అయ్యి ఉండి నాకు ఎప్పుడు కూడా బాగుంటాయమ్మా అనేది కూడా పెట్టరండి. నిజంగా నాకు అనిపిస్తుంది, అబ్బా సూపర్, నన్ను పడేడ్చే వాళ్ళు ప్రపంచం అంతా ఉన్నారు. నేనేం పెద్ద ఎదిగిపోలేదు, నేను నార్మల్గా ఏదో కొంచెం ఒక రూపాయి సంపాదిస్తున్నా అంతే ఇప్పుడు ఈ మధ్యన అది కూడా. అయినా సరే నా మీదే అందరికీ నాకు ఎందుకు ఇంతమంది శత్రువులు తయారవుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. నేను ఎవరివి కూడా పేర్లు అయితే మెన్షన్ చేయట్లేదండి, కానీ వాళ్ళు ఇవన్నీ మాత్రం నిజమేనండి. నేను పేర్లు మెన్షన్ చేసేసి వాళ్ళకు ఒక హైప్ ఇచ్చేసేసి గొడవలు పెట్టుకోవాలి, ప్రొలాంగ్ చేయాలైతే అనుకోవట్లేదు. ఇక్కడితో అయినా ఆపేయండి, మీ లైఫ్ మీరు చూసుకోండి అని చెప్దామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. నాకు ఎవరి మీద ఎలాంటి కక్ష లేదండి, నా లైఫ్ నేను చూసుకుంటాను. నాకు ఎవరి మీద ఏమి చూపించాలని కానీ నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా. ఫస్ట్ నుంచి నేను చాలా సైలెంట్గా నా వర్క్ నేను చేసుకునే టైప్ అనమాట. ఎవరి జోలికి వెళ్ళను, అది వాళ్ళకు కూడా తెలుసు. మాట్లాడను అసలు ఎవరితో. కొంతమంది మాట్లాడకపోతే నీకు పొగరా అనుకుంటారు, నీకు ఇంకోటా అని కూడా అన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే నేను నా దాకా వచ్చి నాతో మంచిగా మాట్లాడి ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళతో నా ప్రాణం పెట్టే అంత మంచిగా ఉంటాను. నా జోలికి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా పదే పదే వస్తుంటే మాత్రం నేను గట్టిగానే సమాధానం చెప్తానండి. మంచిగా మాట్లాడినంతసేపు నేనైతే ఫస్ట్ ఎవ్వరి జోలికి కూడా వెళ్ళను. ఇప్పుడు ఫస్ట్ అండ్ లాస్ట్ ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను. నేనైతే ఎవ్వరి జోలికి వెళ్ళి ఎవరిని బాధ పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టాలని అయితే ట్రై చేయనండి. నా దాకా వచ్చి నన్ను టార్చర్ పెట్టి మాటలతో వేధిస్తే చాలండి. కొంతమంది అనుకోవచ్చు ఏంటి అనేసి, మాటలే ఒక పెద్ద టార్చర్ అండి ఈ రోజుల్లో చెప్తున్నాను నేను. మాటలతోనే మనం మెంటల్ టార్చర్ పెట్టచ్చు మనుషుల్ని. సో అలా నన్ను వేధిస్తే మాత్రం వాళ్ళకి గట్టిగానే సమాధానం చెప్తాను, చెప్తున్నా కూడా. ఇప్పుడు ఎప్పటి నుండో అసలు ఈ వీడియో షేర్ చేయాలా లేదా, గట్టిగా చెప్పాలా, ఎందుకు వచ్చిందిలే వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉంటారు అంటుంటే, ఇంకా ఈ 2-3 రోజులుగా అయితే ఇంకా శృతి మించిపోతున్నారు అనమాట. శృతి మించిపోయిన ప్రతి వీడియోస్కి వచ్చి కామెంట్స్ చేయడం, మా చెల్లి కొత్తగా ఛానల్ పెట్టింది కదా దానికి వెళ్ళి కామెంట్స్ చేయడం, కొంతమంది ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళలో అందరూ కాదు, మెయిన్ క్యారెక్టర్స్ అనమాట వీళ్ళు. ఇంకా మరీ ఏడుపు కొట్టు మొహాలు అనమాట ఇవి. వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, తిప్పి తిప్పి కొడితే వాళ్ళకి 20-30 మంది కూడా సబ్స్క్రైబర్స్ అయితే లేరండి. అంటే దానికి తగ్గ కష్టం పడాలి, ఒక వీడియో పెట్టేస్తే అవ్వదు అని వాళ్ళకి తెలుసు. అది తెలిసి కూడా వాళ్ళు ఇలా చేస్తున్నారంటే నేనేం చేయలేను. మీరు చేసుకోండి, మీరు కష్టపడి చేసుకోండి, కష్టపడి సాధించుకోండి. అయినా యూట్యూబ్ ఒకటే కాదు ఈ రోజుల్లో, వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు నాకు తెలిసి. అయినా సరే ఎదుటి వాళ్ళని చూసి ఎందుకు ఏడుస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు.
కామెంట్స్ చూస్తున్నారు కదా, స్క్రీన్ పైన ఇచ్చిన కామెంట్స్ చదివే ఉంటారు కదా, మధ్య మధ్యలో ఇచ్చాను, క్లియర్గా చూడండి వీడియో అనేది. ఎవరేం వాగారో వాడు మాత్రం నేను ఇవ్వలేదండి. ఆ వేస్ట్ ఫెలో కామెంట్స్ అయితే నేను పెట్టదలుచుకోలేదనమాట. ఇంకా ఎక్కువ చేస్తే నేను అన్నీ కూడా స్క్రీన్ షాట్లు అయితే తీసి ఉంచానండి. ఒక లేడీతో మాట్లాడుకోవడానికి మాటలన్నీ పెట్టాడు. సో అది నేనైతే పబ్లిక్లో చెప్పాలనుకోవట్లేదు, అసహ్యమైన మాటలు అవి కూడా అవన్నీ నేను స్క్రీన్ షాట్స్ తీసి ఉంచాను. ఎక్కువ తక్కువ చేస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం వాడికి కంప్లైంటే ఇస్తాను. వాడి మీద అయితే ఖచ్చితంగా ఇస్తాను నేను కంప్లైంట్. ఇది 100% డ్యామ్ షూర్. ఇది ఏం చేసుకుంటావో చేసుకో నువ్వు. తప్పు ఫస్ట్ ఎవరిది తప్పో తెలుసా అండి, మనం తిన్నగా కూర్చుని మన పని మనం చేసుకుంటుంటే వచ్చి గిలికినోడు ఉంటాడు చూసాడా, వాడిదే తప్పు అవుద్దండి. ఇందులోని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో ఇబ్బంది పెట్టినట్టుగా తెలిసినా ఇష్టం వచ్చినట్టు వాగి వాళ్ళని టార్చర్ చేస్తూ మెసేజ్లు పెడుతూ హెరాస్ చేస్తే ఎక్కడున్నా లాక్కొస్తామని చెప్పేసి. సో ఆ వీడియో కూడా నేను షేర్ చేశానండి. చేస్తే వాడు ఏమన్నాడో తెలుసా, పెట్టుకో, ఎక్కడ పెట్టుకుంటా పెట్టుకోవే కంప్లైంట్, ఏం పీక్కుంటావు పీక్కో అని అన్నాడండి.
ఇంకా వీడి సిగ్గుమాలిన బతుకు ఏంటో తెలుసా అండి, ఒకప్పుడు నా దగ్గరికే వచ్చి నా వీడియోస్ పెట్టుకుని వీళ్ళందరూ కూర్చుని నవ్వుకునేవారంట. మొన్న మొన్ననే నా దగ్గరికే వచ్చి నాకు ప్రమోషన్ చేసి పెట్టవా, నేను ఒక బిజినెస్ పెట్టుకున్నానని అడిగాడు. అసలు నీకు సిగ్గుందా, నన్ను అడుక్కుని మళ్ళీ నాకే వచ్చి కామెంట్స్ పెడుతున్నావు, ఏం బ్రతుకోనిది. ఇలాంటి వాళ్ళని అసలు నేను ప్రమోటే చేయను. నీలాంటి వేస్ట్ ఫెలోస్ని, సొసైటీకి ఇంత ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని వెదవాళ్ళని అస్సలు ప్రమోట్ చేయను. ఇంకా ఒక ఆడది కూడా అండి ఇష్టం వచ్చినట్టు వాగుతుంది, పెట్టాను కదా చూసారు కదా. అయితే నేను వీళ్ళందరికీ కూడా ఇదే ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను, మళ్ళీ నా జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తా, మైండ్ it.